శుభ మధ్యాహ్నము. పద్య కవిత్వము రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక విఘ్నహరణం వందే. తొలి పూజలిచ్చేము తొలగించు మిడుముల వనరైన వేల్పువే ఒంటి కోరా, కలవారు నిరుపేద గర్వమ్ము సొంపార నిజభక్తి చూపేరు నిమ్మళముగా. చదువుల సారంపు సారాంశ సంధాత సంభూతి భాసంపు సవిధవూదు, పత్తిరి సందిటన్ పరవశమయ్యేటి పరవాది కానట్టి పాలకుండు. భవము భవితవ్య సౌఖ్యము బంధమలరా భరతఖండంపు జనులెల్ల భారమనక, బొజ్జగణపయ్య పదముపై బుద్ధి నిలిపి వేడు కొనరయ్య విశ్వము వెలుగు కొరకు. మిత్రులారా, ఈ వినాయకుని స్తుతి మొట్టమొదటిసారిగా ఒక దేవుణ్ణి మనం స్మరించేటప్పుడు తొలి పూజ వినాయకుడికి చేయడం భారతీయ సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం కనుక నేను కూడా తొలి పూజ మనం వినాయకుడి గురించి పద్యం రాసుకున్నాను. ఈ పద్య భావాన్ని మీకు వివరిస్తాను. తొలి పూజలిచ్చేము తొలగించు మిడుముల. ఇడుములు అంటే కష్టాలు. ఓ వినాయక, ఏకదంత ఒంటికోర అంటే ఏకదంతుడు, ఒక దంతము కలవాడు. ఓ ఏకదంత, తొలి పూజ నీకు చేస్తున్నాము, మా కష్టాలను తొలగించవయ్యా. మీరు ఎలాంటి వారు? కలవారు నిరుపేద గర్వమ్ము సొంపార. డబ్బున్నా డబ్బు లేకపోయినా గర్వం అంటే ఒక గౌరవంతో మిమ్మల్ని సొంపార నిజభక్తి చూపేరు నిమ్మళముగా. వారిలోని భక్తి భావాన్ని మీకు సమర్పించడం అనేది కలవారైనా పేదవారైనా అందరూ చేసే పని అని చెప్పి మీకు వివరిస్తున్నాను. చదువుల సారంపు సారాంశ సంధాత. చదువుల యొక్క సారాన్ని విద్యార్థులకు వంటపట్టించేటువంటి వినాయకుడు ఒక మంచి గురువు. ఆయన ఈ చదువుల సారాన్ని ఒక వెలుగుతో కలగలిపి దీన్ని తీసుకొచ్చేసి విద్యార్థులకు అందించి వారిలోని మెదడులో కావలసినంత సమాచారాన్ని నిక్షిప్తం చేసుకునే రీతిగా ఆయన్ని కోరుకుంటే, ఆయన పూజలు చేసుకుంటే చదువులు బాగా వస్తాయని చెప్పేసి ఒక పూర్వ ఆచారం నుంచి వస్తున్నది.
ఈ ఆయనకి పూజ చేయడానికి పత్రి అనేది తీసుకొస్తాం. పత్తిరి అంటే పత్రి. ఈ పత్తిరి పత్తిరి సందిటన్ పరవశమయ్యేటి పరవాది కానట్టి పాలకుండు. ఆయనకు చేయవలసినవి ఏవో గొప్ప కార్యాలు అక్కర్లేదు. అక్కడ ఉన్న పత్రి, ఆ పత్రిని రకరకాలైనటువంటి పత్రి తీసుకొని వచ్చి వినాయకుడి దగ్గరికి పెట్టి వినాయకుడిని పూజ చేసి ఆ పత్రితో పూజ పునస్కారాలు చేయడం అనేది చాలా కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం కనుక దానికే ఆయన పరవశుడైపోతాడు. అంతకన్నా ఆయన కోరుకునేది కూడా ఏమీ లేదు అని మనం ప్రార్థిస్తుంటే ఆయన ఏం చేయాలంటే భవము భవితవ్య సౌఖ్యము బంధమలరా. మన జీవితము జీవితంలో ముందు ముందు మనకు కావలసినటువంటి సుఖ సంతోషాలను ఒక బంధముగా కలిపి భరత ఖండంపు జనుడెల్ల భారమనక, మన మన దేశమే కాదు, మన ఖండమే కాదు, మన ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ ఆయన్ని పూజిస్తే ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ఉంటాయని బొజ్జ గణపయ్య పదముపై బుద్ధి నిలిపి, బొజ్జగణప బొజ్జగణపయ్య అని అంటారు కనుక ఆయన్ని, ఓ బొజ్జగణపతి మమ్మల్ని కాపాడు అని చెప్పి ఆయన పాదములపై పడి మన బుద్ధిని ఆయన పాదములపై నిలిపి ఆయన్ని వేడుకొనరయ్య. వేడుకుంటే విశ్వము వెలుగు కొరకు వేడుకోవాలి మనం. ప్రపంచం అందరికీ, మన ఇంటికి, మనకే, మన ఊరికి, మన స్వజాతికి, మన దేశానికి, ప్రపంచాన్ని మొత్తానికి కూడా ఆయన్ని ప్రార్థన చేయడం వల్ల మనకు కావలసినటువంటి సుఖ సంతోష సౌందర్య సౌకర్యాలతో పాటుగా కావలసినటువంటి విద్యాదానం మరి పిల్లలకి చాలా ముఖ్యమైన విషయం కనుక ఈ మొదటి దేవుడి పూజ అంటే వినాయకుడు అని చెప్పి వినాయకుడిని స్మరిస్తూ ఈ పద్యం మీకు సమర్పిస్తున్నాను. మీరందరూ వీక్షించి మీరు నన్ను ఆదర్శ ఆదరించి నాకు కావలసినటువంటి సౌకర్యం మీరు మీ లైకుల ద్వారా తెలియజేయమని చెప్పి ప్రార్థిస్తూ నమస్తే.